jagan చూపించాడు ఇతనని, ఇట్స్ ఎనఫ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఎందుకంటే ఆ రోజున మనం ఇప్పుడు ఏదైనా పెద్ద ప్రోగ్రాం జరిగినప్పుడు అయిపోయాక అందులో పాల్గొన్నటువంటి వాలంటీర్లను నేను అందులో సూపర్వైజ్ చేసిన వాళ్ళు ఒకసారి పరిచయం చేస్తాం, అంతేగాని వాళ్ళే ఇదంతా చేశారని చెప్పం కదా.
హ్మ్. హ్మ్. అంతే. చెప్పం. అవును.
అట్లాగా ప్రశాంత్ కిషోర్ని చూపెడితే వీళ్ళు ఏం చేశారు, jagan తన స్వశక్తితో గెలిచాడు అని ప్రచారం చేస్తే బాగోదు కదా.
హ్మ్. హ్మ్.
అంటే ఫస్ట్లో ఏం చెప్పేవాళ్ళు, jagan ఎట్ట గెలిచాడు, ఎందుకు గెలిచాడంటే ప్రజలు మోసం చేశాడు, ఒక్క ఛాన్స్ అన్నాడు, ఇట్లాంటివి కూడా రొటీన్ అయిపోయినాయి.
హ్మ్. అవును.
ఒక్క ఛాన్స్ అన్నాడు ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఏదో కొత్తదనం కావాలి, అవి పీకే అటు నుంచి వచ్చేసాడు మన దగ్గరికి.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటి కార్యకర్తల కాన్ఫిడెన్స్, రెండో పక్కన తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లోనే ఇదే వైసీపీ శ్రేణులకు ఒక అయోమయాన్ని సృష్టించడం, అందుకోసం పిలిచారు, వచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఎవరి లెక్కలాడికి తెలుసు.
హ్మ్.
ఇప్పుడు వైసీపీ వాళ్ళకి తెలిసిందేంటి, వైసీపీ అంటే అందరికీ వదిలేసి బీహార్ రాజకీయాల చుట్టూ తిరుగుతున్నాడు, ఏదో పాదయాత్రలు అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఇది చేశాడు. పాపం ఆ నితీష్ కుమార్కి వారసుడిగా వద్దాం అనుకున్నాడు, తీరా చూస్తే మళ్ళీ ఇద్దరి మంది డిస్ప్యూట్స్ మధ్యలో నితీష్ కుమార్ కూడా పక్కన పెట్టాడు. ఇక ఈయన ఏదో తిరుగుతున్నాడు.
హ్మ్.
అప్పటి నుంచినే ఆయనకు సంబంధించినటువంటి యాక్టివిటీ అంతా కూడా ముగ్గురు మూడు టీమ్స్గా అయిపోయి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
అంతకుముందు అసలు కాంగ్రెస్ ఒప్పుకుంటే కాంగ్రెస్‌తోనే రావాలనుకున్నాడు కదా ఆయన.
అది రిషి టీం వచ్చినేమో ఇప్పుడు వైసీపీకి పనిచేస్తుంది, రాబిన్ శర్మ టీం వచ్చినేమో తెలుగుదేశానికి పనిచేస్తుంది, కాంగ్రెస్ పార్టీకి సునీల్ శర్మ టీం పనిచేస్తుంది.
హ్మ్. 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 సునీల్ కనుగోలు. హ్మ్. హ్మ్.
ముగ్గురు కూడా వాళ్లే కదా, ముగ్గురు అతను అనుచరులే.
అదే, అదే టీము. హ్మ్. హ్మ్.
వీళ్ళ ముగ్గురు మరి అప్పుడు ముగ్గురిని గెలిచినా ఒకళ్ళు గెలిపిస్తే మిగతా ఇద్దరు ఓడిపోతే లెక్క ఏంటి ఇప్పుడు ఆ లెక్కన?
హ్మ్. హ్మ్.